ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఫోర్ బిహెచ్కే హౌస్ చూపించబోతున్నాను. ఎవరైనా కూడా మనకి మెయిన్ స్పేషియస్గా ఉండాలి గదులు అనేవి, అండ్ త్రీ బెడ్రూమ్స్ కానీ ఫోర్ బెడ్రూమ్స్ కానీ మాకు ఉండాలి, and puja room, dining area, wash area ఇలా అన్నీ కూడా ఉండాలి, మనకి మెయిన్ స్పేషియస్గా ఉండాలి అనుకుంటే ఇది ఒకసారి మీరు చూడొచ్చు. ఈస్ట్ ఫేసింగ్లో మనకి టోటల్గా త్రీ హౌసెస్ ఉన్నాయి సేల్కి. ఇక్కడ మూడు కూడా ఒకేలా ఉంటాయి. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నేను మీకు చెప్తాను, ప్లానింగ్ కూడా ఇస్తాను, పూర్తి వరకు చూడండి వీడియో అనేది. సో ఈ బయట మనం చూసుకున్నట్లయితే కనుక కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు, మొక్కలు అలా పెంచుకుంటామని చెప్పేసి ముందుగానే ఇక్కడ కొంచెం గార్డెన్ ప్లేస్ కింద అయితే వదిలేశారు. ఇది వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు అడుగులు ఫేసింగ్ ఉంటుంది. లోపల డెప్త్ వచ్చేసరికి మనకి ఒక అరవై ఎనిమిది అడుగుల వరకు రావడం జరిగింది. టోటల్గా నూట ఎనభై రెండు గజాలు వస్తుంది ఇదంతా కూడాని. సో ఫ్రంట్ ఎలివేషన్లో సెరవుడ్ యూజ్ చేశారు అండ్ అలాగే టైల్స్ కూడా రావడం జరిగింది. లైట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఇదంతా పార్కింగ్ ఏరియానే, తొమ్మిది ఇంటూ పదహారు సైజులో ఉంటుంది. ఎనోవా కూడా సరిపోతుంది అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోనే. ఈ పక్కన పది అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. ఇక్కడ కూడా చిన్నది ఏదైనా బైక్స్ అట్లనే పెట్టుకోవచ్చు, చిన్న కారు అయినా పెట్టుకోవచ్చు. అండ్ మెట్ల ల్యాండింగ్ కూడా మనకి వెడల్పు అనేది కొంచెం ఎక్కువగానే ఇచ్చారు, ఒక ఎనిమిది అడుగులు అలా తీసుకున్నారు. దీనివల్ల సామాన్లు అనేవి ఈజీగా పైకి తీసుకువెళ్ళవచ్చు ఇలా పెద్దగా ఇవ్వడం వల్ల. అండ్ టేక్ డోర్ ఫ్రెండ్స్, ఇది బాగా ఇచ్చారు డిజైన్ అనేది. ఒక two and half feet north వైపు వదిలేరు అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ అయితే ఉంది. పదండి లోపలికి వెళ్దాం ఒకసారి. ఇప్పుడు ఎలా ఉంది ఏంటని చూపిస్తాను మొత్తం లోపలంతాని. Two by four size tiles అయితే యూజ్ చేశారు. గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ ఇవి. చిన్నది మనకి లాబీ ఏరియా మాదిరిగా అయితే ఉంది ఇక్కడ. అండ్ ఈ వాల్ ఇలా ప్లెయిన్గా అయితే వదిలేశారు. ఇక్కడ మనకి వాల్ పేపర్ కానీ లేదంటే సిల్క్ ప్లాష్ పుట్టి కానీ ఇట్లాంటివి అయితే పెడతారు. టాప్లో సీలింగ్ ఇదిగోండి, పిఓపి సీలింగ్ ఇది. సో ఇది పొడవుగా హాల్ అయితే వచ్చేసింది మనకి. అండ్ ఈ పక్కన డైనింగ్ ఏరియా అయితే వస్తుంది ఆ పక్కన. ఇది పూజా రూమ్ ఉంటుంది ఈ పక్కన, మీకు చూపిస్తాను చూడండి. ఇది గ్రాస్, ఇది ఆర్టిఫిషియల్ గ్రాస్. టాప్లో ఐడల్స్ అలా కూడా పెట్టుకోవచ్చు మనం. ఇదంతా కూడా టోటల్ హాలే మొత్తం అంతాని. ఉత్తరం పక్కన కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు ఇక్కడ, ఇదిగోండి. ఇలా మనం లోపల రాగానే మనకి పూజా రూమ్ అయితే ఉంటుంది లెఫ్ట్ సైడ్ ఇక్కడ. ఇదిగోండి, ఇది పూజా రూమ్. ఇది డోర్ డిజైన్ కూడా సిఎన్సి కట్ డిజైన్ అయితే తీసుకున్నారు వినాయక ప్యాటర్న్లోని, బాగుంది. ఇది ఐదు అడుగులు పొడవు ఉంటుంది, నాలుగు కొంచెం వెడల్పు ఎక్కువగానే ఉంది, నాలుగున్నర అలా అయితే వచ్చింది. అండ్ విండో కూడా ఇక్కడ టేకే ఇచ్చారు.
సో సింపుల్గా నీట్గా అయితే తీసుకున్నారు చూడండి పూజా మందిర్ అనేది. కింద డ్రాయర్స్ కూడా ఇచ్చారు ఏదైనా ఐటమ్స్ గట్రా పెట్టుకోవడం కోసం. పదండి వెళ్ళి డైనింగ్ ఏరియా చూద్దాం. ఇప్పుడు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే వలసపాకల్లో అయితే ఉంటుంది. మనకి సెంటర్కి కొంచెం దగ్గరగానే ఉంటుంది హౌస్ అనేది. అన్నీ కూడా మనకి దగ్గరలోనే ఉంటాయి మనకి షాప్స్ ఇవన్నీ కూడాని. ఇదంతా డైనింగ్ ఏరియా ఇక్కడ మనం చూస్తుందంతా కూడాని. పక్కనే ఇది వచ్చేసరికి కిచెన్ ఇది. సో ఇలా మనం కిచెన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే కనుక టాప్లో త్రీ హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు వీళ్ళు, కొంచెం లుక్ బాగుండాలని చెప్పేసి. అండ్ కింద చూసుకున్నట్లయితే లావర్స్ కూడా యూస్ చేశారు ఇక్కడ. సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. అండ్ ఈ పక్కన అంతా కూడా క్రాకరీ యూనిట్ ఇది. అండ్ ఆ పక్కన డోర్ కూడా టేకే ఇచ్చారు. అవుట్ సైడ్ మనకి ఇచ్చిన ప్రతి డోర్ కూడా టేకే వచ్చింది ఇందులో కూడాని. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇది. పదండి ఒకసారి మనం కిచెన్ చూద్దాము. ఎనిమిది మూడు ఇంటూ ఎనిమిది ఐదు సైజులు అయితే ఉంటుంది కిచెన్ వచ్చేసరికి. ఈస్ట్ సైడ్ మాత్రమే విండో ఇచ్చారు ఇందులోని. అండ్ డార్క్ గ్రే కలర్లో రావడం జరిగింది చూడండి లామినేట్ మొత్తం అంతా, గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. ఇక్కడ మనకి రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్ అయితే ఇచ్చారు దీనికి. అన్నీ కూడా మనకి సాఫ్ట్ క్లోజర్సే చూడండి. మీరు మనం ఇలా ఫాస్ట్గా లాగి ఒకసారి మూవ్ చేసినా కూడా స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. సో షాప్స్ కానీ లేదంటే పెట్రోల్ బంక్స్ కానీ టెంపుల్స్ కానీ వీటన్నిటిలో కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది హౌస్ వచ్చేసరికి. మూడు ఇప్పుడు మనం చూసిన త్రీ హౌసెస్ కూడా సిమిలర్గానే ఉంటాయి, కొంచెం చేంజెస్ చేశారంతే మధ్యలోనే లోపల లోపల. ఇది వాల్ యూనిట్, హ్యాండిల్ కూడా బాగుంది. క్లోజ్ చేసేద్దాము. ఇరవై నాలుగు ఇంటూ అరవై ఎనిమిది ఫ్రెండ్స్ ఇది, నూట ఎనభై రెండు గజాలు. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ సెవెన్ CENTS అట్లయితే రావడం జరుగుతుంది. సో కిచెన్ అయితే బాగుంది, స్పేషియస్గా ఇచ్చారు. ఇదే విధంగా ఎనిమిదిన్నర ఇంటూ ఎనిమిదిన్నర సైజులో డైనింగ్ ఏరియా ఉంటుంది. సీలింగ్ కూడా బాగా చేయించారు ఇక్కడ. ఒకసారి ఆ పక్కన కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఒక టూ ఫీట్ ప్లేస్ వదిలేశారు ఈ పక్కన, మీకు ఇదిగోని చూపిస్తున్నాను. సో సౌత్ సైడ్ రెండు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి చాలా వరకు ఇక్కడ. పదండి ఒకసారి మన హాల్లోంచి బయటకైతే వెళ్దాము, ఇంకా సారీ లోపలికైతే వెళ్దాము. ఇంకా టూ రూమ్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ పక్కన ఇంకొక రూమ్ ఉంటుంది, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. గుమ్మాలు వచ్చేసరికి అవి కూడా టేకే యూజ్ చేశారు. అండ్ కిటికీలు కూడా టేకే వచ్చాయి, అవి కూడా చూపిస్తాను మీకు చూడండి. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఇది కూడా టేకే మొత్తం అంతా కూడానే.
ఇది తొమ్మిది ఒకటి ఇంటూ పదకొండు నాలుగు సైజులు అయితే ఉంటుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. చుట్టూరు బార్డరింగ్ అంతా కూడా పింక్ కలర్ కోవలేటింగ్ ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన రాయల్ ప్లేట్ డిజైన్ కూడా చేయించారు. ఈ ఆపోజిట్గానే దీని ఆపోజిట్గానే మనకి పక్కన వార్డ్రోబ్ అయితే ఇచ్చారు చూడండి. లోపల సిమెంట్ బల్లలు ఇవి. టోటల్గా నాలుగు రూమ్లు అయితే వచ్చాయి ఇందులోని. కింద త్రీ రూమ్స్ ఉంటాయి, పైన ఇంకొక రూమ్ ఎక్స్ట్రాగా ఇచ్చారు. ఇది కామన్ టాయిలెట్ ఇక్కడ. ఇదొక రూము, ఇదొక రూము, రెండు రూమ్లు ఉన్నాయి. సో సెంటర్లో లైట్ కూడా ఒకటి ఇచ్చారు చూడండి, డిజైన్ బాగుంది ఇది. సో ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఏదైనా హౌస్ అనేది సేల్ చేద్దాం అనుకుంటే డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే ఉంది. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మేము సేల్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ హౌస్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ వీడియో కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసాము. సో వీడియో ఎవరైనా పూర్తిగా చూడలేను అనుకున్నట్లయితే కనుక ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియోలో కూడా చెప్తాను డీటెయిల్స్ అన్నీ క్లియర్గానే. ఇది కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఐదు ఇంటూ ఐదున్నర సైజులో అయితే ఉంటుంది. సో సూట్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. ఇదిగోండి ప్యారివేర్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఇవి. సో పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. డోర్ మీద కూడా టీ పట్టి అయితే వాడారు వీళ్ళు. గోల్డ్ స్ట్రిప్ ఉంది చూసారు కదా, టీ పట్టి అది. అండ్ గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సారీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పెద్దగా ఉంది ఇది. ఎనిమిది తొమ్మిది ఇంటూ పద్నాలుగు సైజులో తీసుకున్నారు. సీలింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. సో టూ విండోస్ అయితే వచ్చేసాయి ఇందులోని. అండ్ రూమ్ కూడా కొంచెం బాగా పొడవుగా ఎక్కువగా ఉంది ఇది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేయించారు ఇందులో, చూసుకున్నారు కదా. పదండి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. సో ఈ హౌస్ ఎలా టోటల్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి టోటల్గా నూట ఎనభై రెండు గజాల్లో కట్టిన ఇల్లు. సేమ్ మూడు హౌసెస్ ఒకేలా అయితే ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్ అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. సో ఈ ప్రైస్ కూడా ఓనర్ చెప్పిన ప్రైజే మీకు డైరెక్ట్గా మేము చెప్తున్నాము. మెయిన్ లొకేషన్ సెంటర్కి బాగా దగ్గరగా అయితే ఉంటుంది, అందుకే ప్రైస్ అనేది మీకు ఈ విధంగా అయితే చెప్తున్నారు. ల్యాండ్ కాస్ట్ కొంచెం ఎక్కువ ఇక్కడ. అండ్ ఈ ప్రైస్ అనేది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ కూడా పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి ఒకరోజు ముందైతే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. తొమ్మిది ఒకటి ఇంటూ పద్నాలుగు సైజులో అయితే ఉంటుంది. ఈ వాల్ మొత్తం డిజైన్ చేయించేశారు. ఇది కూడా చూసారా, గుమ్మం అనేది మొత్తం ప్రతి గుమ్మం కూడా టేకే ఇచ్చారు ఇక్కడ. జస్ట్ బాత్రూమ్స్ దగ్గర మాత్రం ఇవ్వలేదు.
ఇక్కడ పక్కన కంబైన్గా వచ్చేసింది డ్రెస్సింగ్ టేబుల్ అనేది. స్విచ్చెస్ కూడా విహాన్ కంపెనీ స్విచ్చెస్ అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. మోడల్ కూడా బాగుంది, రెగ్యులర్ టైప్ కాకుండా డిఫరెంట్గా తీసుకున్నారు. ఇది సేమ్ ఐదున్నర ఐదు సైజులు అయితే ఉంటుంది. టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, ఇందులో వాడిన టైల్స్ అనేవి. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. పైన చూపిస్తాను. పైన ఇంకొక రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా నాలుగు రూమ్లు అయితే వచ్చాయి ఇందులోనే. ఒకసారి మళ్ళీ కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఫోర్ బెడ్రూమ్స్ వస్తున్నాయి ఇందులోనే. Hall, kitchen, puja room and out side మనం చూసుకున్నట్లయితే డబల్ అంటే రెండు కార్ పార్కింగ్లు పెట్టుకునే విధంగా ఉంది పార్కింగ్ అనేది. చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్ ఫ్రెండ్స్, ఇది ఇంకా ఫిట్ చేయలేదు. ఇది కామన్ టాయిలెట్ ఇది. సో సరిపోతుంది, పెద్దగానే ఉంది, మరీ చిన్నగా అయితే అట్లయితే ఏం లేదు, బాగానే ఇచ్చారు. అండ్ దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. పదండి పైకి అయితే వెళ్దాం, పైన కూడా చూద్దాం. అప్పుడు మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో house sales videos, interior videos, construction information videos ఇలా చాలా వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మన ఛానల్ అనేది. ఒకసారి చెక్ చేయండి, మీకు యూస్ అవుతుంది అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే కనుక చివరిని చూడండి, కరెక్ట్గా వాస్తు ప్రకారం కూడా అక్కడే తీసుకోవాలనే విధంగా అయితే తీసుకున్నారు. రూమ్ కూడా బాగా ఇచ్చారు అక్కడ. సింపుల్గా ఒక రూమ్ ఉంది. ఎవరికైనా రెంట్కి ఇచ్చుకోవడం కూడా యూస్ అవుతుంది ఇది, మనకి అవసరం లేదు అనుకున్నట్లయితే కనుక బ్యాచిలర్స్కి ఎవరికైనా కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా రెంట్స్ కూడా బాగుంటాయి మనకి. సో సింపుల్గా ఒక రూమ్ అయితే ఇచ్చేసారు చూడండి. సో ఒకసారి నేను మీకు ప్లానింగ్ ఇస్తాను కదా, ఇప్పుడు ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి, ప్లానింగ్ చూపిస్తాను. సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై నాలుగు ఇంటూ అరవై ఎనిమిది east facing three B H K planning ఇది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. కిచెన్, పూజ రూమ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ బెడ్రూమ్ ఇదిగోండి, గెస్ట్ బెడ్రూమ్ ఇది. అండ్ రెండు బెడ్రూమ్స్కి బాత్రూమ్స్ ఆపోజిట్కి ఇచ్చేసారు. ఒకటి కామన్, ఇంకొకటి అటాచ్డ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి ప్లేసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే కనుక క్లియర్గా నేను చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది ఇది. సో త్రీ హౌసెస్ ప్రైస్ అనేది ఒకే విధంగా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సేమ్ యాజ్ it is ఇదే విధంగా అయితే ఉంటాయి. అండ్ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాం కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్స్ కావాలన్నా కూడా ఇస్తాం మేము, మోడల్ కానీ ఎవరికైనా కావాలన్నా కూడా. ఫ్రంట్ రోడ్ కూడా ఇదిగోండి ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.